జయశ్రీమన్నారాయణ మాదల నుండి వచ్చినటువంటి శ్రీ విఘ్నేశ్వర భజన మండలి వీరికి చక్కగా వేదిక మీద సంకీర్తన చేసే సమయంలోనే స్వామివారు కూడా వచ్చి వారికి మంగళాశాసనాలు ఇచ్చి వెళ్ళడం జరిగింది సారీ తీసుకురావడం జరిగింది శారీ పూజ అయిపోయిన వెంటనే ఇక్కడ కీర్తన దగ్గర కూర్చోవడంతో వారికి సారీ దగ్గర ఇవ్వాల్సినటువంటి మంగళాశాసనాలని మరి స్వామివారి కుటీరంలోకి వెళ్ళేటప్పుడు వచ్చి చూసి వెళ్ళడం జరిగింది ఈ విధంగా ప్రతి ఒక్కరిని కూడా వారి మంగళా శాసనాలతో ధన్యులు చేస్తున్నటువంటి స్వామివారికి అనేక అనేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మాదల వారి కీర్తన విందాం Gracias. Bye. <laughs> के हरे राम